హాయ్ అండి, మేమైతే చిన్న షాపింగ్ చేద్దామని బీసెంట్ రోడ్ అయితే వచ్చాము. చూడండి, బీసెంట్ రోడ్ సెలవు అవడం వల్ల ఎంత రష్గా ఉందో. మేము ఇదిగోండి ఒక అన్నీ ఉన్న ఒక బండి దగ్గర అయితే ఆగాము. అక్కడైతే మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అది వచ్చేసరికి మనకి రూపమ్స్ కార్నర్ దగ్గర ఉంది, ఫోర్ రోడ్స్ జంక్షన్ దగ్గర. మా ఆవిడైతే ఇక్కడికి కొన్ని కొందామని వచ్చింది, కానీ యాజ్ యూజువల్గా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, వీటన్నిటి చూసేసరికి యాజ్ యూజువల్గా కొనాల్సిన దానికన్నా చాలా ఎక్కువే కొనేసాం. ఈ అన్న అయితే మాకు తెలిసిన అతను కొంచెం, అందుకని చెప్పి మేము తీసుకున్న దానికన్నా కొంచెం తగ్గించారు రేటు. మేము తీసుకున్న అయితే మీకు చివరిలో చూపిస్తాము. మాకు ఇవి అన్నీ కలిపి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయినాయి. మీరు కూడా ఏమన్నా కావాలనుకుంటే ఇక్కడ ట్రై చేయొచ్చు. ఇక్కడైతే మనకి చాలా వెరైటీస్, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. వీటిలైతే సరుకుని వన్ టౌన్ నుంచి తెచ్చుకుంటారంట. చూడండి, ఇక్కడ నెక్లెస్లు కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చూడండి, నేనైతే వీటిని బయటికి తీసి చూపిద్దాం అనుకున్నా, కానీ అన్న వద్దన్నాడు. ఇక్కడ ఏది కావాలన్నా దొరకవచ్చు, మీకు కావాల్సిన ఐటెం కూడా. మీరు కూడా వచ్చి షాపింగ్ చేయండి. ఇదిగో మా ఐటమ్స్ అయితే ఇవి. మేమైతే ఫైనల్ టచ్ కింద ఈ పీచు మిఠాయిని లాగించేసాం.